మంచి మాటలు. పోరాడకపోవడం కన్నా పోరాడి ఓడిపోవడమే గొప్పతనం. మనసా వాచా కర్మనా పరిశుద్ధంగా ఉన్నప్పుడే మీరు మీ మనసును భగవంతుడి స్వరంతో ఏకం చేసుకోగలుగుతారు. మీ దగ్గరున్న పరికరం సుత్తి మాత్రమే అయితే ప్రతి ఒక్కదాన్ని మీరు మేకుగా భావించవలసి వస్తుంది. వినయం ప్రతిష్టకు సులభ మార్గం. తమ సొంతం అజ్ఞానాన్ని తెలుసుకోవడమే నిజమైన జ్ఞానం. మీరు మాట్లాడే విషయాన్ని గురించి ఆలోచించండి. అంతేకాని మీరు ఏమి ఆలోచించారో దాన్ని గురించి మాట్లాడకండి. దేవుడే ప్రేమ, ప్రేమే దేవుడు. మీ తప్పులు మీ విజయానికి కావలసిన కొత్త పాఠాలు. బాగా బతకాలని కోరుకో, ఎక్కువ రోజులు బతకాలని కోరుకోకు. మనిషి ఎప్పుడైతే అధికంగా వినడం నేర్చుకుంటాడో అప్పుడే అధికంగా నేర్చుకుంటాడు. సంపద ఉప్పు నీటి లాంటిది, ఎంత తాగితే అంత దప్పిక పెరుగుతుంది. మూర్ఖులు విజయాన్ని, యోగ్యులు కీర్తిని పొందుతారు. గుడ్డివాడికి మరో గుడ్డివాడు దారి చూపితే ఇద్దరూ గోతిలో పడతారు. సాంకేతిక నిపుణత్వాన్ని మాత్రమే కాదు, ఆత్మ గొప్పతనాన్ని కూడా సాధించాలి. ధనవంతుడి జోకులు ఎల్లప్పుడూ తమాషాగానే ఉంటాయి. చదువు సారం కంటే కల్పన చాలా ముఖ్యమైనది. ఒక వ్యక్తి గుణగణాలు పరీక్షించి చూడాలంటే అతనికి అధికారం ఇచ్చి చూస్తే చాలు. విజయవంతమైన జట్టుకు చేతులనేకం, కాని మనసు మాత్రం ఒకటే. సూర్యకిరణాలలాగా మంచి నడవడిక కాంతిని నలుమూలలా ప్రసరింపజేస్తుంది. చూస్తున్న పొరుగువాణ్ణి ప్రేమించలేనివాడు చూడని దేవుణ్ణి ఎలా ప్రేమించగలడు? సుగుణమే నిజమైన గొప్పదనం. దృఢనిర్ణయం అన్నది విజయపథంపై మనం మొదటి అడుగు అవుతుంది. ఎప్పుడూ ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులే మిన్న. పనిని బాగా ప్రారంభించినప్పుడే ఆ పని సగం పూర్తి అవుతుంది. మహాపురుషుల జీవితాలే మానవాళికి ఉత్తమ ఉపాధ్యాలు. విమర్శకుల విమర్శనను పట్టించుకోకండి. విమర్శకుడి గౌరవార్థం ఇంతవరకు ఎక్కడా శిలా విగ్రహం ప్రతిష్టాపింపబడలేదు. మీ సంతోషం కోసం ఆహారం తీసుకోండి, కానీ ఇతరుల సంతోషం కోసం దుస్తులు ధరించండి. నవ్వుతూ ఓడిపోయే వాడే గెలుపును సాధించే వ్యక్తి. చిత్తశుద్ధిలేని విద్య ప్రమాదభరితము, భయానకము అవుతుంది. మితిమీరిన అభిలాష కలిగిన వాడే దరిద్రుడు. పుస్తకాలను చదవాలనే కోరిక ఉన్నవారు ఎక్కడ ఉన్నా సుఖంగా ఉండగలుగుతారు. నీవు ఒక పొరబాటు చేసి మరో కొత్త పొరబాటు చేసేందుకు అనుభవం సంపాదించుకుంటావు. పంతులు లేని బడి, దేవుడు లేని గుడి, మనసులేని మనిషి ఒకటే బాబా. మనకు ఉన్నదాన్నే ఉత్తమంగా రూపొందించుకుంటామని తీర్మానించుకుందాము. అక్షరరూపం దాల్చిన ఒక్కసిరా చుక్క లక్ష మెదళ్లకు కదలిక. గెలుపు అన్నది ప్రయాణం, లక్ష్యం కాదు. సున్నితంగా, సరదాగా మాట్లాడగలిగిన వారినే అందరూ ఇష్టపడతారు.
చేయూతనందించే చేతులలోనే గెలుపు తాళం చెవి ఉంటుంది. చదువు చేత నిర్దేశింపబడి ప్రేమ ద్వారా ప్రోత్సహింపబడేదే మంచి జీవితం. ఏమి జరిగినా ఏమి జరగనట్లే ఎప్పుడూ ప్రవర్తించు. దారి మాత్రం తెలిసి వాహనం నడిపే కళ తెలియని వ్యక్తిని విమర్శకుడు అంటారు. చాలా తక్కువగా ఉన్నవాడు పేదవాడు, కాని ఎక్కువ కోసం ప్రాకులాడేవాడు అతి పేదవాడు. చదివిన దానిని, విన్న దానిని ఆచరించడం సాధన. కాళ్లు తడవకుండా సముద్రాన్ని దాటిన మేధావి కూడా కళ్ళు తడపకుండా జీవితాన్ని దాటలేడు. విశ్వాసం, అఖండ విశ్వాసం, మనమీద మనకే విశ్వాసం, దేవుడి మీద కూడా అంతే విశ్వాసం. ఇవే గొప్పతనంలోని రహస్యాలు.